మరి ఏలియా ఏం చేస్తూ వచ్చినాడంటే 7 అద్భుతాలు ఏలియా చేస్తే ఎలీషా 14 అద్భుతాలు చేశాడనమాట. ఏలియా ఎన్ని అద్భుతాలు చేశాడు? 7 అద్భుతాలు చేస్తే ఎలీషా ఎన్ని అద్భుతాలు చేశాడంట? 14 అద్భుతాలు చేశాడంట. 14 కాదు, ఇంకెక్కువే ఉన్నాయి బైబిల్లో నేను ధ్యానం చేస్తే. అంటే అన్ని గొప్ప అద్భుతాలు ఏలియా చేశాడు. ఒకటేంటంటే ఏలియా పరలోకమునకు ఆరోహణమైనప్పుడు అగ్ని గుర్రముల చేత అగ్ని రథముల చేత ఏలియా పరలోకమునకు ఆరోహణమైనప్పుడు ఏలియా దుప్పటి కింద పడినప్పుడు ఆ దుప్పటి తీసుకుని ఏం చేశాడంట చూడండి. రెండో రాజుల గ్రంథము 13 రెండో అధ్యాయము, రెండో రాజులు రెండో అధ్యాయము 13వ వచనం. ఏలియా చేసిన అద్భుతాలని, ఎలీషా చేసిన అద్భుతాలను చూద్దాం. రెండో రాజుల గ్రంథము రెండో అధ్యాయం 13వ వచనం. మరి ఏలియా దుప్పటి కింద పడగా అతడు దాన్ని తీసుకుని యొర్దాను ఒడ్డునకు నిలిచి ఒంటి మీద నుండి క్రింద పడిన ఆ దుప్పటిని పట్టుకుని నీటి మీద కొట్టి, ఏలి యొక్క దేవుడైన యెహోవా ఎక్కడున్నాడని అతడు ఆ దుప్పటితో నీటిని కొట్టగా అది ఇటు అటు విడిపోయి నందున ఎలీషా అవతలి ఒడ్డునకు నడిచిపోయింది. యొర్దాను రెండుగా అయిందంట. మొట్టమొదట మరి ఎలీషా ద్వారా చేసిన అద్భుతం ఏంటంటే ఎలీషా మీద ఉన్నటువంటి దుప్పట తీసుకుని ఏలియా మీద నుండి కింద పడిపోయినటువంటి దుప్పట తీసుకుని ఆ దుప్పటిని మడతపెట్టి నీళ్ల మీద కొడితే ఆ యొక్క నది ఏమైందంటే రెండుగా ఏం చేయబడుతూ వచ్చిందంట. అది రెండు, అది మరి నీటిని కొట్టగా అది ఇటు అటు ఏమైందంటే ఇడిపోయిందంట. కాబట్టి ఏలియా మరి ఎలీషా అవకాడేపుకి ఏం చేశాడు? నడిచిపోయినట్లుగా దేవుని వాక్యం మనం చూస్తున్నాం. రెండో అద్భుతం ఏంటంటే రెండో అధ్యాయం 19వ వచనం చూడండి.
అంతటా ఆ పట్టణపు వారు
అంతటా పట్టణపు వారు ఈ పట్టణం ఉన్న చోటు రమ్యమైనదని మా ఏలుడు నీకు కనబడుతున్నది, కానీ నీళ్లు మంచివి కాదు, అందుచేత భూమియు నిస్సారమైనదని ఎలీషాతో అనగా అతడు కొత్త పాత్రలో ఉప్పు వేసిన ఎద్దకు తీసుకురండి అని వారితో చెప్పాను.
మా ఏలినవాని అందుచేత
వారు దాన్ని తీసుకురాగా అతడు ఆ నీటి ఓడ ఎద్దకు పోయి అందులో ఉప్పు వేసి, యెహోవా సెలవిచ్చింది ఏమనగా, ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను గనుక ఇక దీని వలన మరణము కలగకపోను, భూమి నిస్సారంగా ఉండదా నేను. కాబట్టి నేటి వరకు ఎలీషా చెప్పిన మాట చొప్పున ఆ నీరు మంచిదై ఉండును. కాబట్టి రెండో అద్భుతం ఏంటంటే అది తాగటానికి పనికిరాని నీళ్లు అనమాట. దాంట్లో ఉప్పేసి దేవుని నామం పేరట ప్రకటించినప్పుడు, ప్రార్థించినప్పుడు నీళ్ళు ఏమైనాయి? అవి మరలా మంచినీళ్ళుగా మార్చబడుతూ వచ్చినాయి. అది ఇప్పుడు వరకు ఉంది. నిజంగా బైబిల్లో అయితే ఇప్పుడు వరకు ఉంది అన్నది, కానీ ఇప్పుడు వరకు కూడా మరి ఎలీషా నీళ్ళు అని చెప్పి మనం యూట్యూబ్లో కొడితే ఇప్పుడు వరకు కూడా సజీవంగా ఉందండి దేవుని బిడ్డలారా. కాబట్టి ఆ నీళ్లు ఇప్పుడు వరకు కూడా ఆ నీళ్లు ప్రజలందరూ తాగటానికి ఎంతో అద్భుతంగా ఉండేటువంటి నీళ్లు అక్కడికి వచ్చినాయి. మూడో అద్భుతం ఏంటంటే ఒకసారి ఎలీషా గారు బేతేలునకు వెళుతుండగా 33వ వచనం, రెండో అధ్యాయము, రెండో రాజులు రెండో అధ్యాయం 33వ వచనం. బేతేలుకి వెళ్తుండగా కొంతమంది బాలురు ఏం చేస్తూ వచ్చినారంటే ఏం చేశారు? బోడివాడ బోడివాడ అని చెప్పి ఏం చేశారు?
ఏం చేశారు? 23వ వచనం చూడండి.
అక్కడి నుండి అతడు బేతేలుకు ఎక్కి వెళ్ళెను. అతడు త్రోవను పోవుచుండగా బాలురు పట్టణంలో నుండి వచ్చి బోడివాడ ఎక్కిపోము, బోడివాడ ఎక్కిపోమని అతని అపహాస్యం చేయగా అతడు వెనుకకు
బోడివాడ ఎక్కిపొమ్ము ఎక్కిపొమ్మని అతని అపహాస్యం చేయగా అతడు వెనకకు తిరిగి వారిని చూచి యెహోవా నామమును బట్టి వారిని శపించెను. అప్పుడు 2 ఆడు ఎలుకబంటులు అడవిలో నుండి వచ్చి వారిలో 42 బాలులను చీల్చివేశాను. చాలా మనం ఇక్కడ చూస్తే మూడో అద్భుతం ఏంటంటే ఆయన ఎగతాళి చేస్తున్నారంట. 42 ఉన్నారంట, 42 పిల్లలు ఉన్నారు అక్కడ, బాలురంట. వాళ్ళు ఏం చేశారంటే ఆయన బట్టతల అనమాట. బట్టతల అయితే బోడివాడ బోడివాడ ఎక్కిపోమని అపహాస్యం చేసినప్పుడు ఆయన తిరిగి చెప్పిస్తేనంట అడవిలో నుండి 2 ఆడు ఎలుకబంట్లు వచ్చి ఏం చేసినాయి అంటే ఆ 42 మంది పిల్లలను ఏం చేసినాయి అంటే చీల్చివేసినట్లుగా మరి దేవుని వాక్యం మనం చూస్తున్నాం. అంటే ఏలియా ద్వారా గొప్ప గొప్ప కార్యాలు. అంటే మనము ఎవరిని కూడా అపహాస్యం చేయకూడదు, ఎవరిని కూడా మనం ఏం చేయొద్దండి, ఎగతాళి చేయకూడదు అనమాట. వారికి ఉన్నటువంటి కొంతమంది రకరకాలుగా ఉంటారు. మనిషి భౌతికంగా ఉండేటువంటి శరీరాన్ని బట్టి అపహాస్యం చేసి నవ్వకూడదు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తూ వచ్చినారంట, నవ్వారంట. అపహాస్యం చేసి మాట్లాడిన కారణం చేత వారు ఏమయ్యారు, వాళ్ళు అక్కడికక్కడే వాళ్ళ మీదకి దేవుని యొక్క ఉగ్రత వస్తూ వచ్చిందనమాట. చాలామంది అట్లా మనం చాలామంది సంఘంలో విశ్వాసులైన వారిని కానీ, పెద్దలైన వారిని, సేవకులైన వారిని కూడా ఎట్లా మాట్లాడతారు, వాడు వీడు అని మాట్లాడతారు కొంతమంది. అట్లాంటి మనస్తత్వాన్ని మనం కలిగి ఉండకూడదు దేవుని బిడ్డలారా. ఆ రోజుల్లో అయితే వెంటనే దేవుని ఉగ్రత అయింది, కానీ ఈ రోజుల్లో కృపాకాలం కనుక అది నిదానంగా దేవుని యొక్క ఉగ్రత మన మీదకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవరిని కూడా మనం ఏం చేయొద్దు, తృణీకరించొద్దు. నాలుగో అద్భుతం ఏంటంటే మరి నీళ్లు లేని సందర్భంలో మనం చూసినట్లయితే, నీళ్లు లేని సందర్భంలో చూడండి, 3వ అధ్యాయము, రెండో రాజులు 3వ అధ్యాయము 16, 17 వచనాలు నేను చెప్తాను, సమయం చాలదు. 16, 17 వచనాలు మీరు చూసినట్లయితే అక్కడ నీళ్లు లేకపోతే అక్కడ గోతులు తవ్వించమని చెప్పినప్పుడు మరి అక్కడ వర్షం లేకపోయినా అక్కడ మరి నీళ్లు సమృద్ధిగా ఎల్లప్పుడూ ఆ గోతుల్లోనికి నీళ్లు వచ్చాయంట. అవి మరి ఎల్లప్పుడూ కూడా ఆ నీళ్లు మరి ఆ పశువులు తాగుతూ ఉండే అన్నమాట. అది ఎలీషా చేసినటువంటి నాలుగో అద్భుతము. ఐదో అద్భుతం ఏంటంటే ఎలీషా 4వ అధ్యాయము, రెండో రాజులు 4వ అధ్యాయం మొదటి వచనాల్లో చూస్తే అక్కడ ఎలీషా శిష్యుల్లో ఒక అతను చనిపోయినప్పుడు ఆ శిష్యురాలు భార్య ఎలీషా దగ్గరకు వచ్చి, అయ్యా ఆయన చాలా అప్పులు చేసి చనిపోయాడు, మీ దాసుడు చనిపోయాడు కనుక ఇప్పుడు అప్పుల వారి కొరకు నా పిల్లల్ని తీసుకుని పోతున్నారని చెప్పినప్పుడు ఆయన ఖాళీ కుండలన్నీ తీసుకొచ్చి దాంట్లో మరి నూనె పోయమన్నప్పుడు ఆ కుండల నిండా నూనె వచ్చింది. ఆమె ఊళ్ళో ఉన్న కుండలన్నీ తీసుకొచ్చి ఖాళీ పాత్రలన్నీ తీసుకొచ్చినప్పుడు ఆ ఖాళీ పాత్రలన్నీ కూడా ఏమైనాయి అంటే నీళ్లతో నింపబడి ఉన్నాయన్నమాట.
ఐదో అద్భుతం ఏంటంటే 4వ అధ్యాయము 16 వచనములో మరి అక్కడ సారేపాతు ఆ యొక్క క్షమించండి సునేమిరాలకి పిల్లలు లేకపోతే తన భర్త ముసలివాడు. అయితే ఎలీషా గారు ప్రార్థన చేసి ఎలీషా ఏమన్నాడంటే 16 వచనములో మరి ఎలీషా ఈ ఋతువుకి చూడండి 16 వచనం చదవండి.
ఎలీషా మరుసటి ఏట, ఈ ఋతువున నీ కౌగిట కుమారుడుండునని ఆమెతో అనెను.
మరుసటి ఏట ఈ ఋతువున నీ కౌగిట కుమారుడు ఉండునని ఆమె తనను.
ఆమె ఆ మాట విని, దైవజనుడైన నా ఏలినవాడా, అలాగున పలకవద్దు, నీ దాసురాలనైన నాతో అబద్ధమాడవద్దు అనెను. పిమ్మట ఆ స్త్రీ గర్భవతి అయి మరుసటి ఏట ఎలీషా తనతో చెప్పిన కాలమున కుమారుని కనెను.
కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన అన్నాడు మరలా మీదటికి నీ ఒళ్ళో కుమారుడు ఉంటాడని చెప్పినప్పుడు మరి ఖచ్చితంగా అట్లాగే ఆమె గర్భం ధరించింది, ఆమె కుమారుణ్ణి మరి కంటూ వచ్చింది. తర్వాత మరి ఏడో అద్భుతం ఏంటంటే ఆ కుమారుడు కొన్ని రోజులకి చనిపోతాడు. చనిపోయినప్పుడు మరలా ఆమె ఆ యొక్క సునేమిరాలు ఏం చేస్తుందంటే మరలా ఎలీషా దగ్గరికి వెళ్ళినప్పుడు మరలా ఎలీషా వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు ఆ కుమారుడు మరలా తిరిగి మరలా బతుకుతాడు. 35వ వచనంలో, 4వ అధ్యాయం 35వ వచనంలో సార్లు మనం ఇక్కడ చూసినట్లయితే ఏడవ సందర్భం కూడా దేవుని వాక్యం నుండి మనం చదువుకుందాం. ఏడవ సందర్భం ఏంటంటే చూడండి 2వ రాజుల గ్రంథం 38వ వచనం. అక్కడి నుంచి మనం ఇందాక ఆరాధనోత్తమంలో చదువుకున్నాము. 38, 39, 40, 41 వచనాల్లో మరి ఆ యొక్క కారు ద్రాక్షని ఏం చేస్తూ వచ్చినాడు, ఆ ఇసపు కుండని మరి అందులో పిండి వేసినప్పుడు అది మార్చబడుతూ వచ్చింది. అది మరి ఆయన చేసినటువంటి మరి అద్భుతం అనమాట. ఎన్నో అద్భుతం అది? ఏడో అద్భుతం అనమాట. తర్వాత అక్కడ ఏం జరిగిందంటే ఏడో అద్భుతమా ఎనిమిదో అద్భుతం. మొదటి అద్భుతం ఏంటి? యోర్దాను నదిని రెండుగా చీల్చబడింది. రెండోది పిల్లలను మంచి నీళ్లను మరి ఉప్పు నీళ్లను మంచిగా మార్చింది. తర్వాత బోడివాడ బోడివాడ అన్నప్పుడు పిల్లలను చీల్చివేసింది. నాలుగోది నీళ్లు లేనప్పుడు గుంటలు తవ్వుతూ వచ్చినారు. ఐదోది శిష్యురాలు భార్యకి నూనె అనుగ్రహించినాడు. మరి ఆరోది ఎక్కడుందంటే సునేమిరాలకి పిల్లలు లేకపోతే మాట చెప్పాడు, ఆ మాట ప్రకారంగా ఆమె గర్భవతి అయింది. ఏడోది ఏంటంటే కుమారుడు మరలా తిరిగి బతికాడు, ఏడోది. ఎనిమిదోది ఏంటంటే మరి ఆ యొక్క ద్రాక్ష ఆ యొక్క ఆ పాప ఆ యొక్క ఇసుక కుండను ఏం చేశాడు, మరి పిండేసి దాన్ని మంచిగా చేశాడు అనమాట. జనులు కొట్టించినప్పుడు ఆరాధనోత్తమంలో చూస్తూ వచ్చాం. తొమ్మిదోది ఏంటంటే 42వ వచనం, 4వ అధ్యాయం 42వ వచనంలో
మరియు ఒకడు
ఇక్కడ మనం చూసినట్లయితే ఒకడు 20 రొట్టెలను తీసుకుని వచ్చిండంట. కానీ అక్కడ ఉన్నటువంటి వారు ఎక్కువ మంది ఉన్నప్పుడు అది సాలకపోతే, ఆ 43వ వచనంలో అవి సాలకపోతే అందరికి వడ్డిస్తే అవి 5 రొట్లు 2 చేపలు ఎలాగో యేసుప్రభువారు ఆశీర్వదించి అందరికి పంచిపెట్టాడు. అట్లాగే ఆ 20 మరి రొట్టెలను, కొత్త గోధుమలను, వెన్నులను, కొన్ని పండ్లను తీసుకుని వచ్చినప్పుడు అవి సాలవని వాళ్ళు చెప్పినప్పుడు ప్రార్థన చేసినప్పుడు అవన్నీ కూడా అందరికి సరిపోయేటట్లుగా జరిగిందనమాట. ఇది 9వ. 10వది ఏంటంటే 5వ అధ్యాయం మొదటి వచనంలో నయమాను స్వస్థపరిచినాడు. నయమాను కుష్టు నుండి స్వస్థపరిచాడు. 10వది నయమాను గురించి మనకు బాగా తెలుసు. అతడు మరి 5వ అధ్యాయం రెండో రాజులు 14వ వచనంలో చూస్తే తన దేహం ఏమైందంట, పసిపిల్ల దేహం అయినట్లుగా అవుతూ వచ్చిందంట. 11వ అద్భుతాన్ని మనం చూసినట్లయితే, 11వ అద్భుతం ఏంటి మనం చూసినట్లయితే చూడండి, 11వ అద్భుతము నయమాను కుష్టు, అదే గెహాజీ. నయమాను కుష్టు ఎవరికి వచ్చింది? గెహాజీకి వచ్చింది. మన రెండో రాజుల గ్రంథము 5వ అధ్యాయం 27వ వచనము చూస్తే, కాబట్టి నయమాను కలిగిన కుష్టు నీకును చాలు.
నీ సంతానానికి.
ఇక్కడ మనం చూసినట్లయితే గెహాజీ కుట్టు కలగజేశాడు. ఒక మాట అన్నాడు అంతే, గెహాజీకి నీకును నీ సంతతికి ఎల్లప్పుడూ ఈ కుష్టు అంటూ ఉండినప్పుడు వెంటనే అది జరిగిందనమాట. అది 11. 12వ అద్భుతం ఏంటంటే మనం చూస్తే గొడ్డలు నీటిలో పడిపోద్ది. 12వ అధ్యాయం 6వ అధ్యాయంలో మొదటి నుండి 5వ వచనాలు చూస్తే గొడ్డలు నీళ్ళలో పడిపోయినప్పుడు ఎలీషా గారు ఒక కొమ్మ తీసి నీళ్ళల్లో వేసినప్పుడు ఆ గొడ్డలు ఏమైందంటే ఈ కొమ్మ వెళ్ళి ఆ గొడ్డల్లోకి దిగి ఆ గొడ్డలి పైకి వచ్చింది. ఇది ఎక్కడుందంటే రెండో రాజుల గ్రంథం 6వ అధ్యాయం 12వ వచనంలో మనం చూస్తున్నాం. 13వ అద్భుతం ఏంటంటే రెండో రాజుల గ్రంథము 6వ అధ్యాయము 8వ వచనం నుండి మనం చదువుకుంటే అక్కడ మరి సిరియా దేశపు రాజు మాటి మాటికి ఇశ్రాయేల్ మీద యుద్ధానికి వస్తాడు. అయితే ఎలీషా ఏం చేస్తాడంటే ఆ రాజు అక్కడ ఏవైతే మాట్లాడుకుంటాడో అవన్నీ విని ఏం చేస్తాడు, ఆ మాటలన్నీ తీసుకొచ్చి మరి ఆ ఎలీషా రాజుకు చెప్తాడు అనమాట. ఆ రాజుకు అనుమానం వస్తుంది, మన విషయాలన్నీ ఎవరో తెలియజేస్తున్నారు, గూఢచారులు ఉంటారు కదా, మనం అనుకునే మాటలన్నీ సిరియా దేశపు రాజు అనుకునే మాటలన్నీ కూడా వారు ఎక్కడ ఈరోజు ఫలానా చోటకి ఇస్రాయేల్ దేశం మీదకి మనం యుద్ధానికి వెళ్దాం అని ఆ రాజు ఎప్పుడైతే ప్రకటించాడో వెంటనే ఇక్కడున్న రాజుకు తెలిసిపోద్ది, ఇస్రాయేల్ రాజుకు తెలిసిపోయి వెంటనే దాన్ని ఏం చేస్తాడు, ఆ వచ్చే యుద్ధాల నుంచి కాపాడుకుంటాడు ఆ దేశాన్ని. అయితే ఆ రాజుకు అనుమానం వస్తుంది, మనం ఎన్నిసార్లు మనం వెళ్ళి ఆ దేశం మీద యుద్ధం చేద్దామన్నా సరే వాళ్ళకు ముందే తెలిసిపోయి వాళ్ళు మనకంటే ఎక్కువ సైన్యాన్ని పెట్టి వాళ్ళు ఓడిస్తున్నారని చెప్పి ఆ రాజు మాట్లాడి, మనలో ఎవరో ఒకడు ఉన్నాడు గూఢచారి, ఈ మాటలను తీసుకెళ్ళి అక్కడ చెప్తున్నాడు అని చెప్పి మరి అడుగుతూ వచ్చినప్పుడు ఒక అతను అంటాడు, అయ్యా మనలో ఎవరు లేరు, కానీ ఆ దేశంలో ఎలీషా అనేటువంటి ఒక ప్రవక్త ఉన్నాడు. నువ్వు మాట్లాడే మాటలన్నీ ఎవరికి తెలిసిపోతున్నాయి? ఆయనకి తెలిసిపోతున్నాయి. ఆయన ఏం చేస్తున్నాడు అంటే ఆ రాజుకు చెప్తున్నాడు అని చెప్పినప్పుడు మరి రెండో రాజుల గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనం నుండి ఇవన్నీ కనపడతాయి. అంటే వెంటనే మరలా వాళ్ళు ఎలీషాని పట్టుకురామంటారు. ఈసారి ఎలీషాని పట్టుకురామంటే తెల్లారేసరికి ఎలీషా చుట్టూ వాళ్ళు గుర్రాలు రథాలు వేసుకుని వచ్చి ఉంటారు అన్నమాట. గెహాజీ, ఎలీషా శిష్యుడు గెహాజీ లేచి మధ్యాహ్నం మధ్యరాత్రి వాళ్ళు బయటకు వచ్చి చూస్తే వాళ్ళ ఇంటి చుట్టూ ఏమున్నాయి? గుర్రములు రథములు ఉన్నాయి. అవి చూసి భయపడిపోయి మరి వెంటనే భయపడిపోయి ఎవరో వచ్చారు, మన చుట్టూ ఉండారు, శత్రువులు మన చుట్టూ పొంచి ఉన్నారని చెప్పినప్పుడు ఎలీషా ప్రార్థన చేస్తాడు. 16వ వచనంలో, 6వ అధ్యాయం 16వ వచనంలో ప్రార్థన చేసినప్పుడు అతని కళ్ళు తెరవబడతాయి. మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకంటే కూడా పరలోకపు సైన్యం ఉంది అక్కడ, దేవుని దూతలు ఉన్నారు అక్కడ. సిరియా రాజుకుంటే కూడా దేవుని దూతలు ఉన్నారు. వారు ఏం చేస్తూ వచ్చారంటే ఎక్కువ మంది ఉన్నారు అనమాట. అప్పుడు ఎలీషా అన్నాడు, దేవా ఈడు కన్నులు తెరవయా, ఈడు చూస్తాడన్నప్పుడు ప్రార్థన చేస్తే ఆ పనివాడు కన్నులు తెరిచినప్పుడు అక్కడ సిరియా దేశపు రథముల గుర్రముల కంటే కూడా ఎక్కువైనటువంటి సైన్యం, బలమైనటువంటి సైన్యం అక్కడ అతనికి కనబడుతూ వచ్చింది. అంటే ఇది 14 అద్భుతంగా మనం చూస్తున్నాం. అంటే ఇలాంటి అద్భుతాలు ఎలీషా గారు ఎన్నో చేసినాడు. అంటే 14 అద్భుతాలు చేశాడనమాట. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఒక వ్యక్తి దేవునికి లోబడితే దేవుడు ఆ వ్యక్తిని బలంగా వాడుకుంటాడనే విషయం గురించి నేను మీకు వాటిని నేను త్వర త్వరగా చెప్పినాను అనమాట.